ఎడ్యుకేషన్ అనే రివ్యూ మీటింగ్ జరుగుతున్నది మన సెక్రటరీ గారు వెంకటేశం గారు దేవసేన గారు సీఎస్ గారు అందరూ కూడా సీఎం గారి నివాసంలోనే ఉన్నారు ఈ రోజు ఎవ్వరికీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వద్దు అని చెప్పి సీఎం గారు క్లియర్ గా చెప్పడం జరిగిందట అక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు ఇంకా విచారాధన ముఖ్య నాయకులు కూడా కిందనే ఉన్నారు పైకి ఎవరిని కూడా పంపించడం లేదు అందువల్ల వల్ల మనల్ని కూడా పైకి పంపలేదు వారి పిఏ గారైన గేపాల్ రెడ్డి గారు దాదాపు అరగంట రోజు మనతో మాట్లాడి ఈ సమస్య ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు దృష్టిలో ఉంది తదితరులు ఈ పరిష్కరించబోయే సమస్య మన అధ్యక్షుడు విజయ్ కుమార్ గారు ఆ పోటల్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్తే లాజీగానే వారి ఎన్సేజ్గా సంబంధిత డిపార్ట్మెంట్ పంపిస్తానని చెప్పడం జరిగింది ఇద్దరు కూడా బాధపడద్దు ఖచ్చితంగా ఇష్టమంత్రి గారు మెనిఫెడ్ చేయడం ఆ సమస్య పట్ల సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య తదితరులు పరిష్కరించబడుతుంది అని చెప్పి ఆవిడ క్లియర్ గా వారి ఎస్పీ గారు చేపడే గారు తెలియడం జరిగింది ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా సన్యాహం పాటించండి ఏం బాధపడకండి అతి త్వరలో మన సమస్య పరిష్కారం అవుతుంది మనం కూడా అదే విషయం చెప్పిన బ్యాంకు ప్రమోషన్ కంటే ముందే మా సమస్య పరిష్కరించాలి ఇచ్చాలి కాబట్టి అది పాలసీ మ్యాటర్ ఉంటుంది అది ఇలా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని చూద్దాం ఆ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా చెప్పుకోలేదు అనేటటువంటిది అంటే ఈరోజు ఇదే మీటింగ్లో లో మన సెక్రటరీస్ ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా దానిపై నిర్ణయం ఉంటున్న చెప్పి ముఖ్యంగా మనకు తీవ్రీ పెరిగినట్టు ఈ ప్రభుత్వం మీరు తెచ్చుకోవడం ప్రభుత్వం కాబట్టి మీ సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తారు ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడింది ముఖ్యమంత్రి గారికి ప్రతి సమస్యకి పట్లాస్తారు సరైనటువంటి అవగాహన ఉన్నది కాబట్టి ఎవరు కూడా బాధపడదు అనేటువంటి ఈ విషయం మీకు అతి దూరంలోనే మీకు ఫోన్ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ పంపిస్తామని అధ్యక్షుడికి నా ఇన్ఫర్మేషన్ నెంబర్ చెప్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలియజేశారని చెప్పారు పోరాటం చేసినటువంటి అందరికీ పోరాటం చేయాల్సి రావడం కూడా దురదృష్టకరమైన అంశాలు ఇది ఎంత తొందరగా ముగిస్తే మన దేశాల్లో అంత తొందరగా కాస్త మేలు జరుగుతుందని నేను ఆలోచిస్తున్నా మూడు వందల పదిహేడు జీవో వల్ల మనం ఎంత నష్టపోయినాము ఇవాళ ఇక్కడికి రావాలంటే ఎంత ప్రయాసతో ఇక్కడికి వచ్చింటాం మనకు తెలుసు దురదృష్టం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్క రోజులు కూడా పెడకైనా పెట్టిందే గాని ఒక్కరోజు కూడా మన నిమజ్జనం పట్టించుకోలేదు ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మూడు వందల పదిహేడు అంశాన్ని చేర్చడమే కాకుండా రాగానే వంద రోజుల్లో ఒక కాన్స్టిట్యూషనల్ కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దురదృష్టం ఏంటంటే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పడిన తర్వాత ఎలక్షన్ కోర్సు రావడం ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఎంపీ ఎలక్షన్లలో ఇన్ఛార్జీలుగా ఉండడం వల్ల మన ఘోస్తను సరిగ్గా వినలేదని అనిపిస్తుంది నిన్న అంటే మొన్న ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల షెడ్యూల్ వస్తుంది వాళ్ళ సెవెంత్ అని చెప్పేసరికి నేనే నిన్న స్వయంగా ఈ టైం అంటే ఒక పది పదిన్నర సమయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చి రెండు గంటలు వెయిట్ చేసి మరి చాలా బిజీగా ఉన్నారు ఎంపీలుగా గెలిచినటువంటి ఎంపీ క్యాండిడేట్లు వచ్చి కలిసిపోతుండడం నేషనల్ లెవెల్లో ఇండియా కూటమి ఎన్డీఏ కూటమి మధ్య ఉన్నటువంటి కొన్ని చర్చలలో కూడా వారు ఇక్కడ ఫ్యూచర్ పార్టిసిపేట్ కావడం ఉన్నప్పటికీ కూడా టైం తీసుకుని నిన్న నిన్న కలిసి ఫస్ట్ ఒకటే అడిగిన వారిని అన్న మూడు వందల పదిహేడు జీవోల నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేస్తామని ఉద్యోగులకు కూడా న్యాయం చేస్తామని చెప్పినాం మేనిఫెస్టోలో పెట్టినాం కమిటీ వేసినాం అనేక ఎన్నికల సభల్లో చెప్పినాం చాలా సార్లు మనం కలిసినప్పుడు చెప్పినాం వాళ్ళ కాకుండా ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ ఇస్తే వీళ్ళకి మళ్లీ ప్లేసులు కొడతాం మొన్నటి దాకా చెప్పిన సార్కి ఏంటంటే ప్లేసులు లేవు ఎడ్ల చేద్దామని సరే అన్ఫార్చునేట్లీ మార్చ్ ముప్పై నుంచి రిటైర్మెంట్స్ ప్రారంభమైనాయి అగస్టు సెప్టెంబర్ వరకు క్రైటీరియా తీసుకుందాం రిటైర్మెంట్స్ ఆ అగస్టు సెప్టెంబర్ వరకు ఎన్ని రిటైర్మెంట్స్ అయితే డిపార్ట్మెంట్ లో అన్నిటినీ అడ్జస్ట్ చేసుకుంటూ పోదాం ప్రక్రియ అయితే అంటే వాళ్ళు వెంటనే తో మాట్లాడమని చెప్పిండ్రు నెక్స్ట్ దుద్దిల్ల శ్రీధరబాబు గారు ఉన్నారు కదా దామోదరం సార్ ఉన్నారు కమిటీ దగ్గర మాట్లాడండి ఎందుకంటే కమిటీ వేసిన తర్వాత ఒక ముఖ్యమంత్రిగా నేను జోక్యం చేసుకోవడానికి ఉండదు కమిటీని వేగవంతంగా పనిచేయమని చెప్పగలుగుతా ప్లస్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏది ఉంటే దాని మీద ఎమ్మని నిర్ణయం తీసుకుందామని నిన్న చెప్పాడు సార్ నాకు వెంటనే నేను సెక్రటరేట్ వెళ్ళి సున్నం ప్రభాకర్ గారిని కలిసిన సార్ కూడా అప్పటికి ఆదేశాలు పోయినాయి కొనమన్న క్లియర్ గా చెప్పిండు ఇట్స్ అవర్ ప్రామిస్ దాంట్లో తగ్గేది లేదు కాకపోతే చూసి ఉన్నారా ఎన్నికల అధికారులు ఒకటే నేను పార్టీలో ఉన్న మీ మనోవేదన మీ మనోభావాలు తెలిసిన వ్యక్తిగా ఇవన్నీ ఈ ఎలక్షన్లు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి కానీ మన సమస్య అయితే తీరాలి నేను నిన్న సీఎం గారితో కూడా ఇంత గట్టిగా చెప్పలేదు కానీ కొను మనతో చెప్పలేదు మన ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి పార్టీలు వాళ్ళు చాలా బాధపడుతుంటూ ఏదో ఒకటి చేయాలంటే ఖచ్చితంగా చేద్దాం ఇప్పుడు కూడా మీరు సీఎం ఆఫీస్ ముట్టడి పెట్టుకుంటే నేను నిన్న ఏం చెప్పిన అంటే వద్దు సీఎం గారు సానుకూలంగా స్పందించారు స్టన్ స్తన్నైనా ఆయన అంత సీరియస్ చెప్పిండు అరే మనం ప్రామీస్ చేసినాం కదా దాని మీద మళ్ళీ ఎన్కడ చేసేది ఏముంటుంది సబ్ కమిటీ రిపోర్ట్ రాగానే చేసేద్దాం